Annamayya జిల్లా రాయచోటి నూతన జిల్లా కలెక్టర్గా శ్రీధర్ చామకూరి పదవి బాధ్యతలను చేపట్టారు. రాయచోటి కలెక్టరేట్ కార్యాలయంకు విచ్చేసిన నూతన జిల్లా కలెక్టర్కు వేద పండితులు పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు.
అనంతరం కలెక్టరేట్ ఛాంబర్లో వేద పండితుల ఆశీర్వచనాలను తీసుకుని శ్రీధర్ చామకూరి అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. 2016 ఐఏఎస్ బ్యాచ్కు చెంది బాపట్ల జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్న తనను రాష్ట్ర ప్రభుత్వం అన్నమయ్య జిల్లా కలెక్టర్గా నియమించిందన్నారు. ఇది తన మొట్టమొదటి కలెక్టర్ పోస్ట్ అని పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లాలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ, ఆర్డీఓలు, జిల్లా అధికారుల బృందం, ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలు, ఆకాంక్షలకు అనుగుణంగా సంక్షేమ అభివృద్ధి పథకాలను సమర్థవంతంగా అమలు చేసి జిల్లా అభివృద్ధికి పాటు పడతామని పేర్కొన్నారు. అనంతరం joint collector Farman Ahmed Khan, DRO సత్యనారాయణరావులు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు.
నేను శ్రీధర్ చామకూరి, 2016 batch IAS batch, joint collector బాపట్లగా పనిచేయుచుండగా ప్రభుత్వం అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఇక్కడ నియమించడం జరిగింది. ఇది నా మొట్టమొదటి కలెక్టర్ పోస్టు. అన్నమయ్య జిల్లాలో నన్ను ఇక్కడ పోస్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి టీం, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే డిఆర్ఓ మరియు అన్ని డిపార్ట్మెంట్ల HODs up to the level of village level functionaries అందరితో మమేకమైపోయి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ మరియు ప్రభుత్వం తీసుకోబోయేటువంటి అభివృద్ధి చర్యలు కానీ సమర్థవంతంగా అమలు చేసి ఈ జిల్లా అభివృద్ధికి పాటుపడతానని మీ అందరికీ చెప్తున్నాను. Thank you.